తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అంటే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ₹4016 ప్లస్ ₹6016 కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి అదిరిపోయే దిమ్మ తిరిగే గుడ్ న్యూస్ శుభవార్తలను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇప్పటివరకు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పెన్షన్ డబ్బులని 4016 రూపాయల కిందికి, ఇక ఎవరైతే వికలాంగులు 4016 రూపాయలు తీసుకుంటున్నారో వారికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మన తెలంగాణలో ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి కొత్త పెన్షన్లకు కొత్త అర్హతల జాబితా అనేది ఎలా సిద్ధం చేస్తారు, ఆ అర్హతల జాబితాలో ఉన్నటువంటి అర్హతలు మీకు కూడా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అర్హతలు ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకుంటే మీకు కొత్త పెన్షన్ డబ్బుల కింద మీ పేరు అనేది ఉంటుంది ఆ లిస్ట్లో, ఏం చేయాలి, ఆ కొత్త పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దీంతో పాటుగానే మన తెలంగాణలో ఎవరైతే 18 నుండి 55 సంవత్సరాల లోపు పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళకి ration card, Aadhaar card, bank పట్టా పాస్బుక్, పెళ్ళైనటువంటి వారు ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి డబ్బులు కానీ గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ కానీ కట్టనటువంటి మహిళలు ఈ మహాలక్ష్మి పథకానికి అయితే అర్హతలు ఉన్నవారు. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే లైక్ చేయాలని కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను విడుదల చేయాలని భారీగానైతే అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇప్పటివరకే కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేయాలని, అంటే నిజమైన అర్హత జాబితా అనేది కలెక్టర్లకు జమ చేయాలని, సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలు ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 రూపాయల నిధులు. ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చాలామంది కొత్త పెన్షన్ల కోసం, మహాలక్ష్మి పథకాల కోసం ఎదురు చూడడమే కాకుండా ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారు కూడా చాలామంది అయితే ఉన్నారంట. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి తిరిగి వచ్చే నెలలో, అంటే మనకి ఏదైతే ఈ నెలలో ఏదైతే చివరి వారంలో పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారో, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెల చివరి ఆఖరులో ఆ పెన్షన్లను విడుదల చేసినప్పుడు ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఈ 2 నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లయితే కీలకమైన సమాచారాన్ని, భారీ అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.